ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్యా క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ అంటే వెయ్యి ఉదయించు సూర్యుల వలె ప్రకాశించే అమ్మవారు. చతుర్బాహు సమన్విత అంటే నాలుగు చేతులతో అలంకరించబడిన దివ్య రూపిణి. రాగస్వరూప పాషాఢ్య అంటే ప్రేమ, కరుణ, అనురాగాన్ని సూచించే పాశంను ధరించిన వారు. క్రోధాకారాంకుశోజ్వల అంటే శత్రువులను అదుపు చేయడానికి రక్షణ కోసం అంకుశంను ధరించి దివ్యంగా ప్రకాశించే అమ్మవారు. శ్రీ లలితాదేవి ఆశీర్వాదం మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలి. ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా మరిన్ని దివ్య స్తోత్రాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.